మేము వెళ్ళి టికెట్లు కన్ఫర్మ్ చేసుకుని వస్తాము.
ఓకే నాన్న, ఓకే
అప్పటి వరకు ఇక్కడే ఉండు.
తొందరపడి వెళ్ళొద్దురా, ఇక్కడే ఉండు.
అలాగే.
రావే, నాలుగు రోజులు ఉందామని వస్తే అర్జెంటు పని అని లాకెళ్తా.
కమాన్ ప్రియా.
హలో,
హలో శివగారు, thank you శివగారు.
ఎందుకురా?
మీ పేరెంట్స్తో పాటు ప్రియం కూడా ఢిల్లీకి పంపిస్తున్నావుగా, అందుకు.
అయితే
ఒకసారి కిందికి చూడమ్మా. హలో, నేను కూడా సేమ్ ఫ్లైట్ ఢిల్లీకి వెళ్తున్నాను. ఇదిగో టికెట్. ఇక్కడ ఉంటే నువ్వు ప్రతిదానికి అడ్డొస్తున్నావు. అదే ఢిల్లీలో అయితే నాకు ప్రియకు ఏ అడ్డు ఉండదు. మీ నాన్న ఆఫీస్కి వెళ్ళగానే మీ చెల్లితో రొమాన్స్ చేసుకుంటాను.
శివా,
yeah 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 I'm I'm almost on the way.
Ray
Okay okay
టికెట్లు కన్ఫర్మ్ రా, మేము వెళ్ళొస్తాం.
క్యాన్సిల్ అన్న.
అదేంట్రా తనేదో అర్జెంటు పని ఉందంటుంది కదా.
గీ గీత ఫోన్ చేసిందన్న.
ఏమని?
అది అది గీత ప్రెగ్నెంట్ అన్న. అమ్మ గీత ప్రెగ్నెంట్.
అవునా? ఇంత మంచి శుభవార్త చెప్పడానికి నువ్వు మొహమాట పడతావేంట్రా?
అవునా?
Come on my boy, oh congratulations.
ఎన్నాళ్ళ నుంచి ఈ మాట కోసం ఎదురు చూస్తున్నావురా, చాలా సంతోషం. ఎందుకంత తొందర?
ఏ నీకు లేదా తొందర కోడలు చూడాలని? వాడు కూడా పెళ్ళాన్ని చూడాలని తొందరపడుతున్నాడు. ఏరా
Hey hello hello hello, what a surprise! మీరంతా ఏంటి ఇక్కడ సడన్ గా?
ఢిల్లీకని బయలుదేరాం కానీ క్యాన్సిల్.
అవునా? ఏ?
మా శివ తండ్రి కాబోతున్నాడు.
Oh, that's great news. శివగారు శివగారు శివగారు, కంగ్రాట్స్ శివగారు, మంచి శుభవార్త చెప్పారు. మీకు మీలాంటి బాబే పుట్టాలి. అంకుల్ కంగ్రాట్స్ అంకుల్, మీరు తాత కాబోతున్నారు.
Thank you, thank you.
Aunty congrats aunty.
Thank you, thank you.
Priya congrats Priya, congrats Priya.
ఇంకా చాలు రాహుల్ గారు చాలు. నాన్న మనకి లేట్ అవుతుంది, తనకు కూడా ఫ్లైట్ టైం అవుతుంది, బయలుదేరదామా?
ఫ్లైటా? నాకా? లేదే, ఫ్రెండ్ వెళ్తుంటే సెండ్ ఆఫ్ ఇచ్చానంతే.
మరి అది
ఓ టికెటా? కింద పడుంది, నంబర్ రాసుకుందాం అని తీసుకున్నా.
అమ్మ మీరు ఎక్కండి. నాన్న మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను వెహికల్ తీసుకొస్తాను.
Okay okay, go go.
Carry on, తొందరగా రా.
శివగారు శివగారు ఏమైందండి? ఏమైనా ప్రాబ్లమా?
ఏమైందిరా? అక్కడ అమ్మా చెల్లెలు వెయిట్ చేస్తున్నారు.
ఏం లేదు నాన్న, బండి స్టార్ట్ అవ్వట్లేదు, టూ మినిట్స్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాను.
ఓకే తొందర కానీ.
అయితే నా కారు శివగారు, అందులో వెళ్దాం రండి.
అక్కర్లేదు నాన్న, పెట్రోల్ పైప్ మళ్ళీ బ్లాక్ అయినట్టుంది,
సరే ఏంటో చూడేది,
శివగారు శివగారు వద్దు శివగారు, నా మాట వినండి ప్లీజ్.
ఇప్పుడే చూస్తున్నాను.
శివగారు వదిలేయండి. శివగారు
రాహుల్ గారు నాకు అన్నీ తెలుసు, మీరుండండి.
కానీ రా తొందరగా కానీ, అక్కడ వెయిట్ చేస్తున్నారు.
శివగారు వద్దు శివగారు ప్లీజ్. శివగారు నా మాట వినండి ప్లీజ్, వద్దు వద్దు ప్లీజ్ వద్దు.
ఏమైందిరా?
శివగారు ముందే చెప్పాను కదండి, మనకు అవసరమా ఇవన్నీ? చెప్పండి అంకుల్, మీరేనా చెప్పండి.
నువ్వు ఉండు రాహుల్. శివ తొందర కానీ పీల్చు, ఇంకోసారి ట్రై చేయి.
అయ్యో అంకుల్ మీరు కూడా ఏంటి అంకుల్? శివగారు శివగారు వద్దు శివగారు, అదేమైనా పానకమా శివగారు?
వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు. కానీ కానీ
బాగోదు శివగారు.
పీల్చు పీల్చు, గట్టిగా పీల్చు.
శివ
నాన్న పెట్రోల్ ఏదో కలిసినట్టుంది నాన్న, ఇంకో వాసన ఏదో వస్తుంది.
వాసన వస్తుంది, నాకు ముందే తెలుసు. ఈ మధ్య పెట్రోల్ ఏవేవో కలుపుతున్నారు. శివగారు ప్లీజ్, శివగారు మీరు నా మాట వినరు. రండి అంకుల్, నా కార్లో వెళ్దాం. కొత్త బండి అంకుల్, ఏసీ బండి అంకుల్, రండి అంకుల్.
సరే రాహుల్ కార్లో వెళదాం, పద పద పద.
పదండి శివగారు పదండి.
ఏ రాహుల్, నీ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉంది?
చాలా బాగుంది అంకుల్.
గర్ల్ ఫ్రెండా?
అయ్యో నీకు చెప్పలేదు కదా, తను ఒక అమ్మాయిని ప్రేమించాడు.
అవునా?
వాళ్ళ అన్నయ్య చేతిలో దెబ్బలు తినే ఆ రోజు మన ఇంట్లో వచ్చి పడ్డాడు.
నిజమా రాహుల్?
అవునంటే బాగా కొట్టాడంటే దొంగ.
అయ్యో పాపో, ఓసారి అమ్మాయిని ఇంటికి తీసురా బాబు, చూడాలని ఉంది.
డెఫినెట్గా తప్పకుండా తెస్తానంటే.
ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుంది రాహుల్?
తనకేంటి అంకుల్, కుందన బొమ్మలా ఉంటుంది. వాళ్ళ అన్నయ్యకి తనకి అసలు పొలిగే లేదు అంకుల్. వాడొక వర్స్ట్ ఫెలో, ఎదవన్నారు ఎదవా
ఇంకా బాగా తిట్టు బాబు వాణ్ణి అసలు.
అమ్మా అమ్మా ఇప్పుడు ఎందుకులేమ్మా అవన్నీ.
మరేంట్రా, ప్రేమించినందుకు ప్రాణాలు పోయేటట్టు కొడతాడా? అయినా తను చూసిన తర్వాత కూడా వాడి కొట్టడానికి మనసులా వచ్చింది నాకు.
కదా.
వాడు దొరకని వాడిని ఏ చేతులతో కొట్టాడో ఆ చేతులు పడిపోతాయి చూడు.
అమ్మా అమ్మ ఇంకా ఆపు.
ఆంటీ కాలుతో కూడా తన్నాడు.
కాలుతోనా? ఆ కాళ్ళు కూడా పడిపోతాయి బాబు.
అమ్మా అమ్మా ఇంకా చాలు.
వాణ్ణి తిట్టి లాభం లేదు లక్ష్మి,
కరెక్ట్ నాన్న,
వాడి పేరెంట్స్ని తిట్టాలి. పిల్లల్ని ఎలా పెంచాలో తెలీదు. అలాంటి వాళ్ళని గుండు గీసి గాడిద మీద ఊరేగించాలి.
కరెక్ట్ అండి.
ఛా,
ఏ రాహుల్, ఇంతకీ వాళ్ళ పేరెంట్స్కి నువ్వంటే ఇష్టమేనా?
వాళ్ళు నన్ను ఇష్టపడ్డానికే ఈ కష్టమంతా అంటే.
తప్పుకో ప్రియ. మీరంతా రాహుల్ thanks చెప్పండి. గీత గీత
మామయ్య గారు వాళ్ళు వెళ్ళిపోయారండి. ఫ్లైట్ రైట్ టైమేనా?
బయట ఉన్నారు.
అదేంటి,
I'm really sorry Geetha.
దేనికి?
అమ్మ నాన్నకు ఒక అబద్ధం చెప్పాను, నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్పాను. నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడుతున్నావు, కానీ విషయం అబద్ధం అని చెప్పి ఎవరికి చెప్పొద్దు ప్లీజ్.
మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా అండి? మూడేళ్ళుగా మనం పిల్లల కోసం ఎదురు చూస్తున్నామని మీకు తెలుసు.
Geetha please.
ఆ విషయాన్ని మీరు ఒక జోక్గా, ఒక నాటకంగా మార్చేశారా? నన్ను ఎలా చెప్పమంటారండి?
అమ్మ గీత,
వదినా,
I'm so happy Geetha, I'm so happy.
రే తప్పుకో.
congratulations. I'm so happy.
చాలా సంతోషంగా ఉందమ్మా, ఎంత మంచి శుభవార్త చెప్పావు.
ఇంత ఆనందం జీవితంలో ఎప్పుడు కలగలేదమ్మా. చాలా thanks
ఇదంతా మీరు వచ్చిన వేళ విశేషం అత్తయ్య గారు.
డబుల్ హ్యాపీ వదినా.
గీత. ఈ రోజు నుంచి నీకు ఫుల్ రెస్ట్. పనంతా వీళ్ళిద్దరూ చూసుకుంటారు.
హాయ్, బాగున్నావు దివ్య? ఏంటి అలా చూస్తున్నావు? గుర్తుపట్టలేదా? నువ్వు మర్చిపోలేదని నాకు తెలుసు, కానీ నేను మర్చిపోయాను. నీ తమ్ముడు వచ్చి కెలికాడు. అప్పుడు నేను నిన్ను ప్రేమించాను. ఇప్పుడు నీ తమ్ముడు నా చెల్లిని ప్రేమించాడు. లెక్క సరిపోయింది. అప్పుడు నీ తమ్ముడు నన్ను కొట్టాడు, నేను వదిలేమని వార్నింగ్ ఇచ్చాడు. నేను వదిలేశాను. ఇప్పుడు నేను నీ తమ్ముడిని కొట్టాను, నా చెల్లిని వదిలేమని వార్నింగ్ ఇచ్చాను. కానీ వాడు వదలలేదు. లెక్కలో తేడా వచ్చింది. నీ తమ్ముడు ఇలాగే నా చెల్లితో ప్రేమ అని వెంటబడితే లెక్క సరిచేయడానికి నేను మళ్ళీ నీతో ప్రేమ అయిన మొదలు పెట్టాల్సి వస్తుంది. నేను ప్రేమిస్తే ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు. నీ తమ్ముడికి సర్ది చెప్పుకో. మనం మళ్ళీ కలవాలా వద్దా అనేది నీ తమ్ముడు తీసుకునే నిర్ణయం మీద డిపెండ్ అయి ఉంటుంది. దెబ్బలేం తగలేదు కదా? Take care, bye.
Rascal, అంత పని చేశాడా వాడు? మీ అక్కను బెదిరించాడా? వాడిని ప్రాణాలతో వదలకూడదు.
నాన్న, అదేం జరిగిందంటే,
రాహుల్ చెప్పింది నమ్మలేకపోతున్నాను రా. రాహుల్ ఏం చేశాడో చెప్పు.
శివ, ఈ క్షణం నుంచి నేను నా అమ్మాయి ప్రేమని వదులుకుంటున్నాను. ఈరోజు వాళ్ళ అన్నయ్య మా అక్కను బెదిరించాడు. వాడి చెల్లెల్ని ప్రేమించడం మానేయమన్నాడు. నాకు నా ప్రేమ కంటే నా కుటుంబం ముఖ్యం.
ఏంటి రాహుల్, వాడు బెదిరిస్తే నువ్వు భయపడిపోతావా? మేలేవా? నువ్వు ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటున్నావు అరా?
కరెక్ట్. అది కరెక్ట్ కాదు నాన్న.
అదేంట్రా
అది కాదు నాన్న, రాహుల్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాడు దేనికైనా తెగిస్తాడు నాన్న. ఈరోజు వాళ్ళ అక్కను బెదిరించాడు, రేపు వాళ్ళ అమ్మని కొట్టేస్తాడు, ఎల్లుండి రాహుల్ చంపేస్తాడు నాన్న. అలాంటి ఎదవలతో సంబంధం పెట్టుకునే కంటే ఆ అమ్మాయిని మర్చిపోవడమే బెటర్ కదా.
అంటే వాడికి భయపడి రాహుల్ని మనసు చంపుకుని బతకమంటావా?
రాహుల్ మంచి కుర్రోడు నాన్న, ప్రేమ కంటే ఫ్యామిలీ ముఖ్యం అంటున్నాడు. ఇలాంటి మంచి కుర్రోడు అలాంటి వాడు చెల్లిని పెళ్లి చేసుకుంటే ఏం సుఖపడతాడు నాన్న? రాహుల్కి ఇంతకంటే మంచి అమ్మాయి దొరుకుతుందన్నా. అవసరమైతే మనం వెతికి పెడదాం. Rahul good decision, good నాన్న. Somehow I started liking this boy.
Uncle, మిమ్మల్ని చూస్తుంటే మా నాన్న గుర్తొచ్చారు. మీతో చెప్పుకుంటే నా బరువు తగ్గిపోతుందని వచ్చాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే I'm sorry uncle.
It's okay Rahul.
Bye Shiva.
చేసురా.
Super super, ఇరగదీసావు.
మా నాన్నని అడ్డు పెట్టుకుని నాతో ఆడుకుంటాడా? వాడి అక్కను అడ్డు పెట్టుకుని ఎలా కొట్టానో చూడు. ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కాను రా. రై, ఇంకా డబులా జీరా.
నాకు కూడా కమాన్ రిలాక్స్ రా.
ఏం లేదు నాన్న, ఇద్దరు ఏదో క్యాజువల్గా కూర్చొని.
రే ప్రభు, నాకు కూడా ఒక డబుల్ లాజ్ చేయరా.
నాన్న మీరు చాలా హ్యాపీగా ఉంటేనే డబుల్ లాజ్ జరుగుతారు. ఏం నాన్న కారణం?
నువ్వేరా, నువ్వు మారావో లేదని ఎక్కడో చిన్న సందేహం ఉండేది, ఇవాళతో అది పోయిందిరా.
నేనా? నేనే
అంతగా ఏం చేశాడు అంకల్?
ఇవాళ నువ్వు రాహుల్ని కన్విన్స్ చేసిన విధానం చూడు, గ్రేట్ రా, చాలా బాగుంది, నచ్చావురా.
అందులో నా గొప్పే ఉందన్న. ఉన్న విషయం చెప్పాను. ఆ అమ్మాయి బ్రదర్లు అంటూ నా బిజినెస్లో చాలా మందిని చూశాను నాన్న. ఎందుకైనా మంచిది కొంచెం జాగ్రత్తగా ఉండమని అడ్వైజ్ ఇచ్చాను అంతే.
నువ్వు రాహుల్కి ఇచ్చిన అడ్వైస్ గురించి కాదు, నాకిచ్చావు చూడు హింటు, దాని గురించి మాట్లాడుతున్నాను.
ఏ హింట్ నాన్న?
ఒకసారి రాహుల్ గురించి ఏం చెప్పావో గుర్తు తెచ్చుకో.
రాహుల్ మంచి కుర్రాడు, అతనికి చాలా మంచి అమ్మాయి దొరుకుతుందని చెప్పాను.
ఆ తర్వాత
వీలైతే మనమే అమ్మాయిని తీపెడదామని చెప్పాను.
నువ్వు అలా ఎందుకన్నావో నాకు అర్థమైందిరా.
ఏమర్థమైంది అంకల్?
రే ఫూల్, నీకు ఇంకా అర్థం కాలేదా? మన ప్రియం దృష్టిలో పెట్టుకుని వాడు అలా అన్నాడురా. రాహుల్ నాకు బాగా నచ్చాడురా. నువ్వు పొద్దున్న రాహుల్ అంటే నీకెంత ఇష్టమో చెప్పావు చూడు, అప్పుడు అనిపించిందిరా మన ప్రియకి రాహుల్ అయితేనే కరెక్ట్ అని.
నాన్న
ఇప్పుడు అతనికి ఆ ప్రేమ గొడవ అది లేదు కదా, వెంటనే వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడేద్దాం, ఏమంటావు?
నాన్న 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 అది కాదు నాన్న,
అమ్మా ప్రియా, ఇట్రా
వస్తున్నా.
ఇప్పుడు
రా కూర్చోమ్మా.
ఏంటి నాన్న?
నేను హైదరాబాద్ రావడానికి రెండు కారణాలమ్మా. ఒకటి అన్నయ్యని చూడటం, రెండు నీకు మంచి సంబంధం చూడటం. నాకు రాహుల్ బాగా నచ్చాడమ్మా.
నీ ఉద్దేశం ఏంటి?
ప్రియా, అది నువ్వు పెళ్ళి పీజీ కూడా చదివిన తర్వాత చేసుకుంటాన్నావు కదా?
అన్నయ్య అంతగా చెప్తున్నాడంటే అనే ఉంటాను.
రెండేళ్ళకి చేసుకుంటా అంటున్నానా?
ప్రియా, నువ్వు చెప్తే ఏంటుందిరా? ఇప్పుడు అన్నయ్యే చెప్తున్నాడు కదమ్మా, ఒప్పేసుకో.
ఆ మాట అన్నయ్య తన నోట్తో.
అదెంత పనమ్మా, అసలు నాకు ఈ ఐడియా ఇచ్చింది వీడేనమ్మా. రేయ్ చెప్పరా, రాహుల్ని పెళ్లి చేసుకోమని చెప్పు. చెప్పరా.
నాన్న, అన్నయ్యకి రాహుల్ అంటే ఇష్టం లేనట్టుంది.
అబ్బే అదేం లేదమ్మా, వీడికి రాహుల్ అంటే చాలా ఇష్టం. ఎరా
బాగా
అయితే చెప్పు, రాహుల్ చేసుకోమని చెప్పు.
నాన్న చెప్తాను నాన్న. ప్రియ, నువ్వు రాహుల్నే పెళ్లి చేసుకో.
సరే అన్నయ్య.
రేయ్ వదిలేరా, నువ్వేం చేస్తున్నా అది వాడికి అనుకూలంగా మార్చుకుంటున్నాడు. ప్రీ ఇష్టానికి వదిలే.
కేవలం ప్రియవాణ్ణి ఇష్టపడింది కాబట్టి వాడు ఎంతకాలం ప్రాణాలతో బతుకున్నాడు. వాళ్ళ అక్కను బెదిరించాను, వెళ్ళలేదు. వాడిని చిత్త కొట్టాను, వదలేదు. ఇంకా మిగిలిందోటే వాణ్ణి చంపేయడం.
రేయ్ ఏం మాట్లాడుతున్నావురా?
అవును, ఆ రాహుల్ గారిని చంపేశాను.
వాడిని చంపేసి నువ్వు జైలుకెళ్ళి సాధించేదే ఉంది. వాడు చావటం ముఖ్యం, నువ్వే చంపాలని లేదుగా.